అభిమాన నాయకులు మన శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసి కోరుచున్నాం ఈరోజు మన పెద్దలు గవర్నీలు రాజ్యసభ సభ్యులు రేపు జరగబోయే ఎన్నికల్లో పార్లమెంటు అభ్యర్థిగా జగన్ అను ఆశిస్తులతో పోటీ చేయబోతున్న మన భూమిరెడ్డి ప్రభాకర్ గారి అధ్యర్వంలో ఈరోజు నావరం గ్రామంలో మన అమృత ప్రారంభోత్సవానికి ఈరోజు రావడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే అన్న రాజకీయాలకి రాకముందే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా నెల్లూరు జిల్లాలో ఎన్నో వాటర్ ప్లాంట్స్ ఇచ్చి ఎంతోమందికి దాహత్తి తీర్చిన వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన కావలి నియోజకవర్గంలో కూడా గతంలో అనేక ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మళ్ళా ఒక నాలుగు ప్లాంట్స్ ఇచ్చినవన్నీ కూడా ఈ రోజు కంప్లీట్ అయినా వాటిని అన్నిటి కూడా ప్రారంభించాలని రోజు ఇక్కడికి రావడం నిజంగా ఒక శుభదినం తప్పకుండా ఈ రోజు ఇందాక రవ్వ చెప్పినట్టు మన బ్రోడో ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుపడ్డ రెండు వేల పంతొమ్మిది కావచ్చు గతంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు మనకి ఇక్కడ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ నాలుగు వేలు తగ్గకుండా ప్రతిసారి కూడా అది ఇంక్రీజ్ అవుతూ పోతా ఉంది తప్పకుండా గతంలో ఏ పార్టీ కన్నా సరే మెజార్టీ ఎక్కడైతే ఎక్కువ ఉందో ఎక్కడ దాన్ని మించి మీరు సజెషన్స్ లో మీరంతా కూడా తీసుకురావాల్సిన బాధ్యత తప్పకుండా మనందరం అందరం కూడా తీసుకుందాం తప్పకుండా జగనన్నకి ఈ మండలం నుంచి అత్యధిక మెజార్టీ మనం ఇచ్చి జరగబోయే ఎన్నికల్లో నాకు కానీ ఏమేటి ప్రభాకర్లకు కానీ అందరికీ కూడా మంచి మెజార్టీ తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇంకా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మనకి ఒక మంచి సువర్ణ అవకాశం రాబోతా ఉంది ఎందుకంటే ఇటు ఏమి వేటి ప్రభాకర్ లాంటి వ్యక్తులు మనకి పార్లమెంట్ సభ్యులుగా రాబోతున్నారు అదేవిధంగా పెద్దలు మన రాజ్యసభ సభ్యులు మస్తానే ఉన్న కూడా మీ అందరికీ చేసిన వ్యక్తి గతంలో ఎమ్మెల్యేగా ఇక్కడ చేసిన వ్యక్తి ఆయన కూడా ఉంటున్నావు అదేవిధంగా కాలువ మీ మేమంతా ఆశీస్సులతో డిఫెండు సార్లు నన్ను గెలిపించడం జరిగింది మూడోసారి కూడా మీ ఆశీర్వాదం కావాలని కోరుతున్నాను తప్పకుండా నేను ముగ్గురం కలిసి కాలువ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవులకు తీసుకెళ్ళడానికి తప్పకుండా ఎప్పుడు కూడా అండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ మీకు ఏ సమస్య కూడా తప్పకుండా మేమంతా కూడా అందుబాటులో ఉంటాం తప్పకుండా మేమంతా కూడా ఈ జరగబోయే ఎన్నికల్లో బాగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి అదేవిధంగా ఈ రోజు జరిగిన కార్యక్రమాలు అటువంటి మరిన్ని మన నియోజకవర్గంలో కూడా తీసి ఎక్కడ కూడా నీటికి తాగునీటికి ఇబ్బంది కాకుండా చేయాలని మేము కోరుతున్నాము అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా తాగునీటి సమస్య ఉండకూడదని సుజక స్రావంతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా కులా ఇవ్వాలని ఈ రోజు అన్ని గ్రామాలు కూడా వర్క్స్ జరుగుతా ఉన్నాయి తప్పకుండా ఇక్కడ కూడా దానికి సంబంధించిన టెండర్స్ ఇంకా వేయలేదు అవి వేస్తే తప్పకుండా ఈ గ్రామంలో కూడా మీకు సుజా సంస్థల ప్రతి ఒక్క ఇంటికి ఈడైపోయింది అయిపోయింది ఆవిడ వర్క్ ప్రతి ఒక్క ఇంటికి కులాలు కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది కాకుండా ఉంటే ఈ రోజు ఈ ఆగువ ప్లాంట్ వల్ల మీకు స్వచ్ఛమైన నీవు మీకు అందించడం జరిగింది కాబట్టి మేమంత కూడా మీ అందరికీ కాగతావతనంతో ఏమిటి ప్రభాగానికి ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియాలని కూడా కోరుతూ ఈరోజు ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి పెద్దలు యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నాగులవరం గ్రామంలో అమృత మా ఫౌండేషన్ జీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో ఈ అమృత ద్వారా స్కీమ్ లో దాదాపు జిల్లాలో నూట ఇరవై ఐదు ప్లాంట్లు పెట్టున్నాం అన్నిటికంటే ముఖ్యం నూట ఇరవై ఐదు ప్లాంట్లు పెట్టడం కాదు దాన్ని మెయింటెనెన్స్ కూడా మా ఫౌండేషన్ చేస్తుంది సో మీకు గ్రామంలో కూడా ఏ సమస్య వచ్చినా ఈ ప్లాంట్ ఇక్కడ నా వివరంలో మా శంకరణ ఉన్నాడు అతన్ని కాంటాక్ట్ చేస్తే ఏ మెయింటెనెన్స్ ఉన్నా మేమే చూసుకుంటాం మీరు దానికిగా మెయింటెనెన్స్ కానీ ఈ ఇది ఆకుండా ఉండేదానికి గ్రామస్తుల్లో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మా మంచితో టచ్ లో ఉంటే ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ టీం కూడా వచ్చి చూసుకుంటుంది సో ప్లాంట్ నడవాలా మెయిన్ పెట్టిన ప్లాంట్ ప్రతి ప్లాంట్ టూ థౌజండ్ సెవెంటీన్ ఫస్ట్ ది ఉదయగిరి అక్కడ ఈ రోజు కూడా నడిపిస్తున్నాం సో మెయిన్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా అది నడిచేదానికి కూడా మా టీము కచ్చితంగా కష్టపడి దాన్ని నడిపిస్తుంది రెండోది ఇక్కడ ఈ రోజు ప్రతాప్ కుమార్ రెడ్డి మీ ఎమ్మెల్యే కష్టపడి కాన్స్టిట్యవెన్సీలోనే వ్యాపారం వదిలేసి బెంగళూరులో కష్టపడి మీ అందరూ మనిషిగా రెండుసార్లు మీరు గెలిపించారు మళ్ళీ కూడా మూడోసారి మీ అందరూ కలిసి తప్పకుండా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలి మీరందరూ ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే మన ముఖ్యమంత్రులు రకరకాల సంక్షేమ పథకాల్లో అయితే ఏ రూపంలో అయితే ప్రతి మనిషికి ఏదో ఒక రూపంలో మనకి సాయం అందింది ప్రతి ఒక్కరికి సో మీరందరూ కూడా మనసులో పెట్టుకోవాల్సిందే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఆయన కుర్చీలో కూర్చోబెట్టాలంటే మీరు ప్రతాప్మాని గెలిపించాల సో మంచి మెజారిటీతో మీరందరూ కూడా అతన్ని గెలిపించాలా అంటే నేను కూడా ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు పార్లమెంట్కి మీ అందరూ ఆశస్సులు నాకు కావాలా తప్పకుండా ఇప్పుడే ప్రతాప్ గారు చెప్పినట్టు రేపు గెలిచిన తర్వాత మా ముగ్గుర్ది పిలామా స్టాన్ని కూడా ఇక్కడ ఈ ఏరియా నేనైతేమి ప్రతాప్ అయితేమి ఖచ్చితంగా ఈ ఏరియాకి ఎటువంటి సమస్యలున్నా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ ఏదున్నా మేమందరం ముగ్గురం కలిసి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం సో మీ అందరూ ఆలోచించుకొని మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయాల నా దీని ప్రకారం మంచి మనం జగన్మోహన్ రెడ్డినే మళ్ళీ ఎన్నుకోవడం ఆయన ఎన్నుకోవాలంటే మటుకు మనం ఎమ్మెల్యేని ఎన్నుకోవాల సో మళ్ళీ కూడా చెప్తున్నా మీ అందరూ పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్ లో మీరు ప్రతాప్ కుమార్ రెడ్డి తప్పకుండా గెలిపియాలా నన్ను కూడా గెలిపియాలా మీ అందరికీ కూడా అది గెలిపించిన దానికి ఖచ్చితంగా మీరు తర్వాత కూడా బాధపడకుండా ఆనందపడతారు ఎవరు బాధపడాల్సింది ఆనందపడతారు సో మనుషులందరూ గుర్తుపెట్టుకోండి అది అట్లే ఈరోజు ఈ గ్రామం మల్లారెడ్డి మమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేయడం ఈ ప్లాంట్ మేము పెట్టడం మాకు చాలా సంతోషం గ్రామస్తులందరికీ కూడా నమస్కారం